హలో my dear viewers, మన Viswa Reviews. Cinema తీయటం అనేది ఒక నిర్మాత, ఒక దర్శకుడు ఇద్దరి కళ, ఇద్దరి ప్రయత్నం, ఇద్దరి విజువల్ వండర్స్, లేకపోతే విజువల్ ఒక ప్రణాళిక. ఇక్కడ సినిమా తీసేటంలో నిర్మాత దర్శకుడు అనుకొని ఒక కమర్షియల్ సినిమా తీయాలా, ఆఫ్బీట్ సినిమా తీయాలా, సందేశాత్మక సినిమా తీయాలా నిర్ణయించుకొని వారి యొక్క పెట్టుబడికి ఆ సినిమాకు వాళ్ళ వ్యాపారానికి లెక్కలేసుకుని సినిమా తీయడం అనేది ఒక పద్ధతి. అలా సినిమా తీయాలనుకున్నటువంటి వాడే దాదాపు ఎప్పుడో పాన్ ఇండియా సినిమాలు తీసిన ఏఎం రత్నము పవన్ కళ్యాణ్ని హీరోగా పెట్టుకొని కృష్ణను దర్శకత్వం చేయమని చెప్పి హరిహర వీరమల్లు కథను అనుకున్నాడు. బహుశా క్రిష్ అనే ఒక డైరెక్టర్కు ఉన్నటువంటి ఆలోచన విధానంతో హరిహర వీరమల్లు కథను తన పద్ధతిలో తాను ఆల్రెడీ ఒక స్క్రీన్ ప్లే రాసుకుని సెట్స్ పైకి పోవాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే గౌతమిపుత్ర శాతకర్ణి తీసిన అనుభవంతో అలాంటి సినిమాలు తీయటంలో నిజాయితీ కలిగినటువంటి దర్శకుడు క్రిష్. అది 2020లో ప్రారంభమైనటువంటి ఆ సినిమాకు అనేక కారణాల వల్ల క్రిష్ వెనక్కిపోవడంతో చివరకు ఏఎం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ అనే సినిమా దర్శకత్వం వహించే బాధ్యతను తీసుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఈ క్రమంలో హీరో పవన్ కళ్యాణ్ గారు రాజకీయ నాయకుడుగా ఇంతింతై వటుడింతై అన్నట్టు ఎదుగుతూ ఉండే క్రమంలో ఆ కథలో కూడా మార్పులు చేసే పరిస్థితి వచ్చింది. హరిహర వీరమల్లు అంటే హరిహర రాయలు అంటే మన విజయనగరం రాజులకి సంబంధించి, కోహినూరు వజ్రానికి సంబంధించి, కుతుబ్ షా వజ్రాన్ని ఎలా చేజిక్కించుకోవాలనే దాని మీద అన్నట్టుగా కథను ప్రారంభించారు అంటాడు. బహుశా క్రిష్ ఆ యొక్క సినారియాలో కథ అనుకున్నాడో, లేకపోతే జ్యోతి కృష్ణ, ఏఎం రత్నము, పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయిన తర్వాత ఆ కథలో మార్పులు చేర్పులు జరిగాయో తెలియదు. కానీ ఈలోపు జనసేన పార్టీ అధినేత తన రాజకీయ అభిప్రాయాలని పూర్తిగా మార్చుకున్నాడు. అంటే హీరోగా ఉన్నటువంటి వ్యక్తి రాజకీయ అభిప్రాయాలని జనసేన భావాలతో కాకుండా దాదాపు భారతీయ జనతా పార్టీ భావాలతోనూ సాంప్రదాయ హిందూ భావజాలాన్ని పుణికిపుచ్చుకుంటూ ఆయన రాజకీయ శైలిని పూర్తిగా మార్చుకునేటువంటి ప్రయత్నాలు జరిగినాయి. బహుశా ఈ రాజకీయ అవసరాల కోసం మారాడా, నిజంగానే ఆ విశ్వాసాలు నమ్మాడా మనకు తెలియదు. కానీ ఇప్పుడు దాదాపు ఒక భారతీయ జనతా పార్టీ కనుసన్నల్లో నడిచినట్టుగా, రోడ్డు మ్యాప్ వేసుకున్నట్టుగా ఆయన యొక్క మాట తీరు, ఆయన వ్యవహారం నడుస్తూ ఉంది. దానికి అనుగుణంగానే హరిహర వీరమల్లు సినిమా కూడా రూపొందించబడిందని తెలుస్తుంది. నిజానికి ఒక రాజకీయ నాయకుడు ప్రచార చిత్రాల్ని ప్రారంభించాలనుకున్నప్పుడు అది సహజంగా జరిగే పరిణామమే. ఇప్పుడు ద్రవిడ ఉద్యమానికి కరుణానిధి కావచ్చు, ఎంజీఆర్ కావచ్చు, ఆ రోజుల్లో పేదలకు పెన్నిధులుగా వాళ్ళు ఎక్స్పోజ్ అయ్యే విధానంతో అనేక కథల్ని సినిమాలుగా తీశారు.
అదేవిధంగా హిందీలో కూడా కొందరు హీరోలు రాజకీయ పార్టీలకి సపోర్టుగా కొన్ని సినిమాలు తీశారు. ఇక ఆంధ్రప్రదేశ్లో సినిమా నుంచే రాజకీయాలకు వచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు నాదేశము, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు ఇలాంటివి ప్రజల్లో ఒక చైతన్యాన్ని కలిగించేదానికి రాజకీయ చిత్రాలు తీసుకుంటూ వచ్చాడు. ఆయనకున్నటువంటి లక్ష్యం ఏమిటి? కేవలం ఆంధ్రప్రదేశ్ అంటే అవిభక్త ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రేక్షకులే ఓటర్లుగా మారుతున్నారు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలకు అనుగుణంగా వాళ్ళ చైతన్యవంతంగా చేయడం పరిధిగా ఆయన కథలు నిర్ణయించుకొని ఆ విధంగా తీశాడు. బహుశా ఆ తీసినటువంటి వాటి ఫలితాలు కూడా ఆయనకి పాజిటివ్గానే వచ్చాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు జనసేన లక్ష్యాలతో అంటే చేగువీరతో ప్రారంభించిన ఆయన చివరికి శ్యామ్ ముఖర్జీ భావజాలమైనటువంటి సనాతన మార్గము, భారతీయ జనతా పార్టీ విధి విధానాలకు ఆయన కట్టుబడుతూ ఉన్నటువంటి శైలి చూసిన తర్వాత హరిహర వీరమల్లులో కూడా ఆ యొక్క లక్షణాలు, లక్ష్యాలు, మాటలు, ఆ తీరుతెన్నులు స్పష్టంగా కనిపిస్తాయి. నిజానికి చారిత్రక సినిమాలు తీయడం అనేది నేరమేమీ కాదు. ఆ రోజుల్లో చారిత్ర జరిగినటువంటి విషయాల్ని వివరిస్తూ ఇప్పటి తరానికి, ఇప్పుడున్నటువంటి యూత్కి, ఇప్పుడున్నటువంటి ప్రేక్షకులకి ఆ సందేశాల్ని, ఆ యొక్క విశేషాల్ని చారిత్రకంగా చెప్పడం అనేది హీరోలకి, నిర్మాతలకి ఒక బాధ్యత కూడా. అయితే ఈ మధ్యలో వచ్చినటువంటి కొత్త ట్రెండ్ ఏమంటే పూర్తిగా హిందూ రాజుల గురించి, హిందూ భావజాలం గురించి, అప్పట్లో హిందూ రాజ్యాల మీద ముస్లింలు దండయాత్ర చేసినటువంటి వ్యవహారాల గురించి కొత్తగా సరికొత్తగా హిందువులు అప్పుడెప్పటి నుంచో కూడా దోపిడీకి గురవుతున్నారు, దారుణాలు చవిచూశారు, హిందువులు ముస్లింల చేత భయంకరంగా పీడింపబడ్డారనే కోణంలో ఎక్స్పోజ్ చేసేటటువంటి పబ్లిసిటీ రాజకీయ సినిమాలు తీయడం అనేది ఇప్పుడు ప్యాషన్ అయిపోయింది. బహుశా ఈ ప్యాషన్ వెనక ఓట్ల రాజకీయం ఉండొచ్చు. పూర్తిగా భావజాలం వైపు బానిసలుగా మన యొక్క భారత ఓటర్లు తయారు చేసే పెద్ద లక్ష్యమే ఉంది అనిపిస్తుంది. సోషల్ మీడియాలో ఈరోజు భారతీయ జనతా పార్టీ, మోడీ గారు, అమిత్ షా కావచ్చు, వాళ్ళ ఆర్ఎస్ఎస్ కావచ్చు, విశ్వ హిందూ పరిషత్ కావచ్చు, వారు చాప కింద నీరులాగా ప్రవేశపెట్టే భావాలు చాలా భయంకరంగా ఉన్నాయి. ఎందుకంటే రాజకీయ పార్టీలుగా కాంగ్రెస్, బీజేపీ ప్రధాన ప్రతిపక్షాలుగా ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ మత కోణంలో ఆలోచిస్తే కాంగ్రెస్ పార్టీ లౌకిక విధానాలతో ఆలోచించింది. ఆ లౌకిక విధానాలతో ఆలోచించడం వల్లే ఈరోజు ముస్లింలు ఈ విధంగా పెచ్చుమీరారు, మితిమీరారు. కాబట్టి మన హిందువులను మనం కాపాడుకోవాలంటే దానికి వ్యతిరేకమైన భావజాలంతో మనం వెళ్ళాలి. ఆ విధంగానే ప్రజలు కూడా సంసిద్ధం చేయాలనేటువంటి ప్రమాదకరమైన ధోరణి విపరీతంగా ఉండడంతో ఆ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు అనే సినిమాని తీయడం జరిగింది. ఉద్దేశం ఏదైనప్పటికీ దానిలో ఉండేటువంటి హరిహర రాయలు, కుతుబ్ షా అంటే ముస్లింలకి హిందువులకు సంబంధించి ఘర్షణ బ్యాక్గ్రౌండ్గా పెట్టుకొని ఇంకేదో చెప్పదలుచుకొని దాని ద్వారా ప్రజల్ని అంటే తన భావానికి అనుగుణంగా పొల్యూట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏం ద్రవిడులు అంటే కరుణానిధి ఎంజీఆర్ చేయలేదా? ఆ రోజు రామారావు చేయలేదా? ఈ విధంగా బెంగాల్లో కానీ కేరళలో కానీ కమ్యూనిస్ట్ పార్టీలు తమకు అనుకూలమైన సినిమాలు తీసుకోలేదా? మేము తీస్తే తప్ప అని పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, భారతీయ జనతా పార్టీ అధినేతలు కూడా అనొచ్చు.
అయితే అవన్నీ కూడా ప్రజా సమూహాల మీద, ప్రజా సమస్యల మీద తీసినటువంటి చిత్రాలైతే, వీరు మాత్రం కేవలం మత భావజాలాన్ని పెంపొందించి మన మతాన్ని ఐకమత్యం చేస్తామన్నట్టుగా, మతాన్ని బలం చేకూరుస్తామన్నట్టుగా వీళ్ళు సినిమాలు తీయడం అనేది నిజంగా భారత లౌకిక రాజ్యానికి పెద్ద ప్రమాదమే. ఆ ధోరణిలో పవన్ కళ్యాణ్ గారు కూడా కొంత ప్రయత్నం చేసి హరిహర వీరమల్లు సినిమాని తీయడం జరిగింది. ఇంతకు హరిహర వీరమల్లు ఎలా ఉందంటే కమర్షియల్గాను ఆయనకున్న ఇమేజ్ ప్రకారము కొద్దో గొప్ప బాగా ఉన్నప్పటికీ అందులో సన్నివేశాల్లో సత్య అసత్యాల జోలికి మనం పోకుండా పోతే హాయిగా సినిమా చూడొచ్చు. కానీ వాటిలో ఉండే సత్య అసత్యాల జోలికి వెళితే మాత్రం నిజంగా అది ఒక ఓట్ల రాజకీయపు సినిమాగా మనము నిర్ధారించవచ్చు. పవన్ కళ్యాణ్ అనే ఆయన జనసేన పార్టీ సిద్ధాంతాలతో, కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి ఆలోచన విధానంతో ఉంటే బాగుండేది. కానీ ఆయన దేశ రాజకీయాలు ప్రభావితం చేసే భారతీయ జనతా పార్టీ భావజాలంతో ఈరోజు ఉండటంతో ఆ సినిమాను కూడా మనం అలా చూడవలసినటువంటి అవసరం ఉంది. అవసరంతో పాటు ఆ సినిమాను ఆ విధంగా కూడా మనం సమీక్ష చేసుకోవాలా, ఆ విధంగా కూడా విమర్శ చేయాలా. ఒక స్టార్డమ్ అనుభవించినటువంటి పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు అలాంటి చిత్రాలు తీస్తే ఇప్పటికే వేలం వెర్రిగా ఆయన మీద అభిమానించేటటువంటి కుర్రకారు ఆ భావజాలాన్ని నిజమని నమ్మి ఒక రకమైనటువంటి సైద్ధాంతిక సామూహిక మత మౌఢ్యానికి గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి నిర్మాతలు అలాంటి కథలు కానీ, అలాంటి భావజాలం ఉన్నటువంటి హీరోల్ని కానీ, ముఖ్యంగా రాజకీయ పార్టీలకు అనుసంధానమైనటువంటి వాళ్ళు, రాజకీయ పార్టీలు పెట్టుకున్నటువంటి నాయకులకు అలాంటి సినిమాలు ఇవ్వకుండా, అలాంటివి చేయనీయకుండా అడ్డుకోగలిగితే కనీసమైనటువంటి భావజాలాన్ని ప్రేక్షకులకి ఇచ్చిన వాళ్ళు అవుతాం. సినిమా అనేది ఒక ఎంటర్టైన్ మీడియా, సినిమా అనేది ఒక ప్రబోధాత్మకమైనటువంటి చిత్రం, సినిమా అనేది ఒక రకంగా ప్రజలకు మేలుకొలిపేలాంటి చిత్రం. ఏదీ లేకుండా ఒక కామెడీ తీసి కమర్షియల్గా మార్కెట్ చేసుకుంటామంటే ఎవరికీ ఇబ్బంది లేదు. కానీ ఏదో సాకు చూపి, ఏదో బ్యాక్గ్రౌండ్ చెప్పి ఒక భావజాలాన్ని పెంపొందించాలనుకున్నప్పుడు, ఒక భావజాలాన్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నప్పుడు హీరోలైనా నిర్మాతలైనా ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, సామాజిక బాధ్యతని నిర్వర్తించాలి. ఎందుకంటే భారతదేశము అలీన రాజ్య విధానము. ఇక్కడ కులాలు కానీ మతాలు కానీ అన్నీ గుత్తగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనము ఒక్క భావజాలానికి ఒక మతానికి సపోర్ట్ చేసేట్టుగా ఎప్పుడో జరిగిన నేరాలు ఇప్పుడు ఘోరాలుగా చిత్రీకరించి మనము సినిమాని తీయటం వల్ల ఇప్పటి యూత్ని మనం పెడదోరి పట్టించిన వాళ్ళు అవుతాం. నిజంగా యూత్కి మనం చెడు చేసిన వాళ్ళు అవుతాం, పాపం కూడా. ఆ రూట్లో ఆలోచించి హీరోలు కానీ నిర్మాతలు కానీ బాధ్యత తీసుకొని, అట్లనే హరిహర వీరమల్లును మనం పెద్ద ఘోరమైన నేరమైన చిత్రం అనడం లేదు, కానీ బ్యాక్గ్రౌండ్లో అలాంటి ఆలోచన విధానంతో తీయడం ఇప్పుడు అవసరం లేదు. చారిత్రకంగా కూడా అది కాదు కావాల్సింది. యూత్కి ఉద్యోగ అవకాశాలు, యూత్కి కావాల్సినటువంటి సెంటిమెంట్స్, యూత్కి కావాల్సిన కుటుంబ సంబంధాలు, యూత్కి కావాల్సిన సామాజిక సంబంధాలు నెరవేర్చేటటువంటి, పెంపొందించే, ఆలోచింపజేసే అలాంటి చిత్రాలు తీసుకోవాలి. కానీ కేవలం ఒక మతానికి బ్యాక్గ్రౌండ్గా ఉండే కథల్ని ఇప్పుడు తీసి రుద్ది యూత్ని పెడదారి పట్టించడం అనేది అంత మంచి పద్ధతి కాదు. కాబట్టి హరిహర వీరమల్లైనా, హిందీలో తీసినటువంటి చంబాజీ మహారాజ్ సినిమా అయినా ఇవన్నీ హిందూ భావజాలంతో చాప కింద నీరులాగా భారతీయ జనతా పార్టీ యూత్ని పెడదారి పెట్టించే ప్రయోగాలుగా మనము చూసుకోవచ్చు. దయచేసి ఫ్రెండ్స్, ఇలాంటి భావజాలాన్ని మనం ప్రోత్సహించకూడదు, ఇలాంటి కథలు కూడా మనం ఆదరించకూడదు. మంచి సినిమానా చెడు సినిమా అనేది సమాజానికి ఇచ్చేటటువంటి సందేశం పైన ఆధారపడి ఉంటుంది. కానీ ఒక కులానికో ఒక మతానికో ప్రాతినిధ్యం వహించేటటువంటి సినిమాను మనం అంగీకరించకూడదు. Thank you. Viswa Reviews.